శ్రీమాత్రే నమః. ప్రేక్షక దేవుళ్లకు నమస్కారం. ఈ వీడియోలో మనం ఈ ఉగాది నూతన సంవత్సరంలో మేషరాశి వారికి సంవత్సర ఫలితాలు ఎలా ఉంటాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనం సాధారణంగా మనం ఈ సంవత్సర ఫలితాలు చూసినప్పుడు దీన్నే గోచార ఫలితాలను కూడా చెప్తూ ఉంటాం. అయితే జాతకంలో ఉన్నటువంటి మనం పుట్టినప్పుడు జాతకంలో గ్రహాలు ఏ విధంగా ఉన్నాయి, ఏ ఏ రంగాల్లో మనకి అభివృద్ధిని కలగజేస్తాయి, ఏ ఏ రంగాలు మనకి రాణిస్తాయి అన్న విషయం అంతా కూడా మనం పుట్టినప్పుడు ఉన్నటువంటి జాతక చక్రం పైనే ఆధారపడి ఉంటాయి. అయితే ఇప్పుడు ఈ గోచార ఫలితాలు అంటే మనకి ఈ సంవత్సరంలో మన జాతకంలో ఉన్నటువంటి ఏ ఫలితాన్ని మనం పొందగలుగుతాం అనే విషయాన్ని ఈ గోచార ఫలితాలు తెలుసుకుంటూ ఉంటాయి. అంటే సాధారణంగా ఈ జాతకంలో లేని ఫలితం ఎప్పుడు కూడా గోచారం మనకి ఇవ్వదు. జాతకంలో ఏవైతే ఫలితాలు ఉన్నాయో అవి గోచార రీత్యా మనకి ఈ సంవత్సరం ఎంతవరకు వస్తాయి అన్న విషయాన్ని మనం తెలుసుకుంటాం. అంతవరకే మనం గమనించాలి. అంటే ప్రతిదీ కూడా ఈ గురువు మనకి ఏదో పదకొండో స్థానంలోకి వచ్చాడు, లేదంటే ఐదో స్థానంలోకి వచ్చే సంతానాన్ని ఇస్తాడు, సప్తమంలో వచ్చినప్పుడు వివాహాన్ని ఇస్తాడు, వ్యయంలోకి వచ్చినప్పుడు విదేశీయానాన్ని ఇస్తాడు అని భ్రమపడుతుంటాం. అయితే జాతకంలో ఆ యోగం మనకు ఉన్నప్పుడు మాత్రమే గురువు గోచారీత్యా ఆ భావాలకు వచ్చినప్పుడు మనకి ఆ ఫలితాన్ని ఇవ్వడం జరుగుతుంటుంది. ఇప్పుడు మనం మేషరాశి యొక్క ఫలితాలు మనం గమనిస్తున్నాం కాబట్టి ప్రస్తుతం ఈ ఉగాది ప్రారంభం నాటికి ఈ గురు గ్రహం ప్రస్తుతం పదకొండవ స్థానంలో సంచరిస్తూ ఏప్రిల్ ఐదో తారీఖున పన్నెండో స్థానంలో కంటే మీనరాశిలోకి ప్రవేశించడం జరుగుతుంటుంది. అంటే పన్నెండో స్థానం అన్నది గురువు పన్నెండో స్థానంలోకి వచ్చినప్పుడు సాధారణంగా దూర ప్రాంత ప్రయాణాలు, అలాగే ఉన్నత విద్య కొరకు వ్యయం చేయడం, అలాగే సంతానం యొక్క అభివృద్ధి, ఇలాగ అనేక మంచి విషయాలు గురువు వ్యయ స్థానంలోకి వచ్చినప్పుడు ఇస్తూ ఉంటాడు. ఇక్కడ ముఖ్యంగా ఈ మేషరాశి వారికి ఈ గురువు ఈ తొమ్మిదవ స్థానానికి పన్నెండవ స్థానానికి ఆధిపత్యం వహించడం వల్ల మరియు మేషరాశికి అధిపతి అయినటువంటి కుజగ్రహానికి మిత్రుడు అవడం వల్ల మరి భాగ్య వ్యయాధిపతిగా ఉండడం వల్ల ముఖ్యంగా విద్యార్థులకి ఎవరైతే ఉన్నత విద్య నిమిత్తం దూర ప్రాంత ప్రయాణం చేసుకుంటున్నారో, అంటే విదేశంలో ఉన్నత విద్య కొరకు ప్రయత్నం చేస్తున్నారో వారికి కంపల్సరిగా ఈ సంవత్సరం అనుకూలించి వారు కోరుకున్న విధంగా విదేశీయానం అనేది కంపల్సరీగా వస్తుంది. మరీ ముఖ్యంగా ఈ రాశిలో ఎవరైనా పెద్దవాళ్ళు ఉండి వారు సంతానానికి వివాహం చేయాలని ప్రయత్నం చేస్తూ ఉంటే మరి వ్యయ స్థానంలో గురువు రావటం వల్ల ఏంటంటే సంతానానికి సంబంధించిన ఖర్చు ఉంటుంది కాబట్టి వివాహం చేయొచ్చు. అంటే పిల్లలకి వివాహం చేయడం వల్ల ఓ శుభకార్యాలు కూడా చేస్తూ ఉంటారు. ఇది గురువు సింపుల్గా పన్నెండులో ఉన్నప్పుడు ఇచ్చే ఫలితం.
ఇక శని భగవాను యొక్క గోచారాన్ని మనం పరిశీలించినప్పుడు ప్రస్తుతం ఈ శని భగవానుడు దశమ స్థానంలో సంచరిస్తూ సుమారుగా మే పదిహేనో తారీఖుని పదకొండో స్థానంలోకి మారడం జరుగుతుంటుంది. అంటే అది టెంపరీగా మాత్రమే, అంటే కొంతకాలం పాటు గురువు స్పీడ్గా పయనించి పదకొండో స్థానానికి వచ్చి ఇంచుమించుగా మళ్ళా వెనక్కి రావడం జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు ఈ మే పదిహేను తర్వాత మాత్రం ఈ మేషరాశి వారికి పదకొండో స్థానంలోకి శని రావడం వలన గత కొంతకాలంగా ఆగిపోయినటువంటి వృత్తి వ్యవహారాలు తిరిగి పునఃప్రారంభం అవడం, అలాగే మీరు గతంలో ఏమైనా ఉద్యోగాన్ని కానీ లేదంటే ఏదైనా ఆస్తి కానీ పోగొట్టుకుని ఉంటే, అంటే ఆగిపోయి ఉంటే అది మళ్ళీ తిరిగి మీ చేతికి వచ్చే అవకాశం ఈ మే పదిహేను తర్వాత శని భగవాను యొక్క అనుగ్రహంతో కలిగే అవకాశం ఉంటుంది. ఎప్పుడన్నా ఏ గ్రహమైనా పదకొండో స్థానంలోకి వచ్చినప్పుడు అది ఖచ్చితంగా మంచి ఫలితం ఇస్తూ ఉంటాడు. అయితే మేషరాశి వారికి ఈ శని దశమాధిపత్యం అవటం వల్ల, అంటే వృత్తికారకుడు, అంటే మనిషి జీవనోపాధికి ఏ ఏ పనులు చేయగలుగుతాడో అవన్నీ కూడా దశమ స్థానం చెప్తూ ఉంటాయి. అటువంటి దశమ స్థానాధిపత్యంతో పాటు శని భగవానికి పదకొండో స్థానాధిపత్యం కూడా వస్తుంది, అంటే లాభస్థానాధిపత్యం. ఈ రెండు స్థానాల యొక్క ఫలితాన్ని కూడా మీకు ఈ మే పదిహేను తర్వాత శని భగవానుడు ఇవ్వటం అన్నది ఖచ్చితంగా జరుగుతుంటుంది. మరి ముఖ్యంగా నిరుద్యోగులు ఎవరన్నా ఉంటే ఉద్యోగ ప్రయత్నాలు చేస్తుంటే వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు లేదా ఉపాధి అవకాశాలు ఖచ్చితంగా లభిస్తాయి. ఇక మరి యొక్క మేజర్ గ్రహాలు మనం పరిశీలించినప్పుడు రాహువు, కేతువు. ఈ మేషరాశి వారికి గత ఓ పద్దెనిమిది నెలలుగా రెండో స్థానంలో ఉన్నటువంటి రాహు యొక్క సంచారం జరుగుతుంది. సుమారుగా ఏప్రిల్ పన్నెండో తారీఖు తర్వాత ఈ రాహుగ్రహం మేషరాశిలోకి ప్రవేశించడం జరుగుతుంది. ఎప్పుడైతే రాహు మేషరాశిలోకి ప్రవేశించాడో ఈ మేషరాశి వారికి విపరీతమైనటువంటి కాన్ఫిడెన్స్ లెవెల్స్ పెరుగుతూ ఉంటాయి. ఎంత గొప్పవాడినైనా ఎదుర్కొనే సామర్థ్యాన్ని సాధిస్తూ ఉంటారు. అంటే సాధారణంగా కుజుడే ధైర్యానికి కారకుడు, దానికి రాహు అనే ఇంకొక రాక్షస గ్రహం తోడైనప్పుడు వీరిలో ఉన్నటువంటి పవర్ కానీ శక్తి కానీ ధైర్యం కానీ విపరీతంగా పెరుగుతుంటుంది. ఆ కాన్ఫిడెన్స్తో ఎంత గొప్ప పనైనా చేద్దామనేటువంటి కాన్ఫిడెన్స్ పెరుగుతూ ఉంటుంది. అలాగే చేపట్టిన ప్రతి కార్యక్రమాన్ని కూడా సునాయాసంగా పూర్తి చేస్తూ ఉంటారు ఈ రాహు ఈ రాశిలో ప్రవేశించిన వెంటనే. అయితే కొన్ని సందర్భాలు అది ఓవర్ కాన్ఫిడెన్స్గా జరగడం కానీ దానివల్ల కూడా కొంత తొందరగా నిర్ణయాలు తీసుకోవడం వల్ల కానీ కొంత నష్టపోయే అవకాశం ఉంది. కాబట్టి సాధ్యమైనంత వరకు మనం ఒక పనిని చేపట్టినప్పుడు లేదంటే ఒకరితో వ్యవహారం కానీ డీలింగ్ కానీ లేదంటే పార్ట్నర్షిప్ కానీ చేసినప్పుడు అది మనం ముందుగానే ఎంతవరకు మనం దీన్ని సాధించగలం, ఎంతవరకు మనం దీన్ని భరించగలం అన్న విషయాన్ని ఒకటికి రెండు సార్లు గమనించి ముందుకు వెళ్ళడం మంచిది. లేనిచో ఏదో విధంగా ఇబ్బంది కలిగే అవకాశం ఉంది. కాబట్టి కొద్దిగా స్టార్ట్ చేసే ముందే మంచిగా ఆలోచించి నిర్ణయం తీసుకోవడం మంచిది. ఇక కేతుగ్రహ సంచారాన్ని ప్రవేశించినప్పుడు ఎప్పుడైతే మన రాశిలోకి ఈ రాహు ప్రవేశించాడో ఆటోమేటిక్గా ఏడో స్థానంలోకి ఈ కేతుగ్రహం సంచరించడం జరుగుతుంది. అంటే కేతుగ్రహం రాహుగ్రహం ఏం చేస్తుందంటే ఏదైనా ఏదైనా భావంలోకి వచ్చినప్పుడు ఆ భావం యొక్క ఫలితాన్ని విపరీతంగా పెంచేస్తుంటుంది. అదే కేతుగ్రహం ఒక భావంలోకి వచ్చినప్పుడు అదే భావంలో ఉన్న ఫలితాన్ని పూర్తిగా తగ్గిస్తుంటుంది. ఇప్పుడు సప్తమ స్థానంలో కేతు రావడం వల్ల ఏంటంటే ముఖ్యంగా సప్తమ స్థానం అనేది వివాహ జీవితాన్ని, వివాహం తర్వాత జరిగే సౌఖ్యాన్ని, అలాగే వ్యాపార భాగస్తుల మధ్య ఈ పార్ట్నర్షిప్లో ఉన్నటువంటి అన్యోన్యత లేదంటే లాభ నష్టాలు ఇవన్నీ కూడా చెప్తూ ఉంటుంది. కాబట్టి అటువంటి స్థానంలోకి కేతువు రావడం వల్ల ముఖ్యంగా ఈ వివాహ జీవితంలో అలా లేదంటే దాంపత్య జీవితంలో కొద్దిపాటి ఎడబాట్లు, చికాకులు రావచ్చు. అలాగే ఏదో కారణాల వల్ల అంటే భార్యకు ఒకచోట ఉద్యోగం, భర్తకు ఒకచోట ఉద్యోగం వల్ల అయినా సరే ఒక ప్రాంతం నుంచి ఒక ప్రాంతంకి మైగ్రేట్ అయ్యే విషయంలో కొంతకాలం పాటు అయినా భార్యాభర్తల మధ్య ఖచ్చితంగా కొంతకాలమైనా ఎడబాటు వచ్చే అవకాశం ఉంటుంది రాబోయే ఈ సంవత్సర కాలంలో. అది టెంపరీగా అనుకోవాలి తప్ప దానివల్ల పెద్ద ఇబ్బంది ఉండదు. అంటే కేతు ఎప్పుడు కూడా పూర్తిగా ఏది నష్టపరచనమాట, టెంపరీగానే ఇస్తూ ఉంటాడు. అది ఏదైనా ఏ ఒక కేతు యొక్క సంచారంలో కానీ, కేతు యొక్క దశలో కానీ, కేతువు యొక్క అంతర్దశలో కానీ ఏదైనా ఒక నష్టాన్ని ఇస్తే ఖచ్చితంగా ఆ నష్టాన్ని మళ్ళీ తిరిగి ఆ తను ఆ గోచారంలో కానీ దశ పూర్తయ్యే లోపల ఇచ్చేస్తూ ఉంటాడు. అలాగే ఏ ఫలితాన్ని తీసుకున్నా కూడా తిరిగి ఇవ్వటం, అలాగే ఇచ్చిన ఫలితాన్ని కూడా తీసుకుంటూ ఉంటాడు. టెంపరీగా కొంతమందికి అనుకోకుండా పదవి వస్తూ ఉంటుంది, మళ్ళీ ఈ కేతువు పూర్తి అయిపోగానే మళ్ళీ పదవి పోతుంటుంది. అందువల్ల ఏంటి ఎప్పుడు కూడా కేతువు పర్మనెంట్గా ప్రాబ్లమ్స్ ఇవ్వడు, టెంపరీ ప్రాబ్లమ్స్ మాత్రమే ఇస్తూ ఉంటాడు. సో ఏదైనప్పుడు కూడా ఈ మేషరాశి వారు స్వయం కృషి మీద ఎక్కువగా ఆధారపడుతుంటారు. సాధ్యంత వరకు వాళ్ళు ఈ జ్యోతిష్యాన్ని కానీ లేదంటే ఇతరుల యొక్క ఆలోచనలు కానీ వాళ్ళు ఎప్పుడు కూడా సాధ్యమైనంత వరకు నమ్మరు. వాళ్ళకి ఏది నచ్చితే అదే కరెక్ట్ అనుకుంటారు, ఏది చేద్దాం అనుకుంటే అది మాత్రమే చేస్తూ ఉంటారు. ఈ ప్రయాణంలో మరి ఈ సంవత్సరం వీళ్ళకి గ్రహాలు చాలా వరకు అనుకూలంగా ఉన్నాయి కాబట్టి ముఖ్యంగా ఈ మేషరాశిలో ఇప్పుడు రాహు రాశిలోకి ప్రవేశించడం వల్ల ఈ మీడియా, సినిమా రంగంలో వారికి, పోలీస్ డిపార్ట్మెంట్లో వారికి, అలాగే సాహస వృత్తులు చేసిన వారికి, మరీ ముఖ్యంగా కంప్యూటర్ రంగంలో వారికి చాలా ఉన్నతంగా అభివృద్ధికరంగా ఉంటుందని ఆశిస్తూ స్వస్తి.